Hello friends, welcome to our channel. ఈ రోజు వీడియో వచ్చేసి ఏపీ హౌసింగ్ సంబంధించి మరొక అప్డేట్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తున్నా అండి. ఆల్రెడీ ప్రీవియస్ లో నేను ప్రధానమంత్రి ఆవాస్ యోజన urban two point O scheme సంబంధించి అయితే వీడియో చేయడం జరిగింది. అది కేవలం పట్టణంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి మహిళలకైతే ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి క్లియర్ గా మనకి మెసేజ్ చేయడం జరిగింది. ఇప్పుడు చేయబోయే వీడియో ఏంటంటే మనకి ఆల్రెడీ ఏపీ గవర్నమెంట్ మనకి నవంబర్ ఐదు వరకు మాత్రమే ఈ ఏపీ హౌసింగ్ సంబంధించి అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. మరొకసారి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ స్కీమ్ హౌసింగ్ సంబంధించి మరొకసారి డేట్ అనేది పొడిగించడం జరిగిందండి. అంటే మనకి నవంబర్ ఐదు లోపలే గడువు అనేది క్లియర్ చేయడం జరిగింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కొన్ని వినతులు రావడంతో మనకి కేంద్ర ప్రభుత్వము ఈ నెల ముప్పై వరకు అయితే నవంబర్ ముప్పై వరకు అప్లై చేసుకునే విధంగా మనకి ఈ డేటా అనేది పొడిగించడం జరిగిందండి. సో ముఖ్యంగా మనకి ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ స్కీమ్ సంబంధించి హౌసింగ్ అనేది ఎక్కడ అప్లై చేయాలి, ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే ఎవరు అర్హులు, అలాగే సొంత ఇల్లు కల నెరవేర్చడానికి రాష్ట్ర ప్రభుత్వము అలాగే కేంద్ర ప్రభుత్వం అయితే ఈ అప్డేట్ తీసుకురావడం జరిగిందండి. ముఖ్యంగా ఇక్కడ ఎవరైతే సొంత స్థలం కలిగినటువంటి వాళ్ళకి మాత్రమే ఈ ఇల్లు నిర్మించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది గ్రామాల్లో ఉన్న వాళ్ళకి, అంటే మనకి ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ స్కీమ్ హౌసింగ్ సంబంధించి ఎవరికైతే సొంత స్థలం ఉండాలండి. స్థలం ఉంటే మాత్రమే మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. స్థలం ఉండి ఇల్లు లేకుండా ఉండి ఉండాలి. ఓన్లీ స్థలం ఉంటే మీకు అప్లై చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది ఎక్కడ అప్లై చేయాలంటే గ్రామ వార్డు సచివాలయంలో కానీ లేకుంటే పిఎంఏవై గ్రామీణ అనే యాప్ ద్వారా కానీ మీరు చేసుకోవచ్చు అనమాట. సో సచివాలయంలో ఉన్నటువంటి ఉన్నటువంటి ఇంజనీర్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో వారి ద్వారా మీరు హౌస్ అనేది అప్లై చేసుకోవచ్చు అండి. సో ముఖ్యంగా ఇక్కడ ఖచ్చితంగా సొంత స్థలం అనేది ఉండాలి. సొంత స్థలం అనేది ఉండాలండి. సొంత స్థలం ఉంటే మాత్రమే మీరు ఈ ఇల్లు నిర్మించుకోవడానికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ముఖ్యంగా ఇది మీకు రెండు విభాగాలుగా ఇవ్వడం అయితే జరిగింది. మనకి ప్రధానమంత్రి ఆవాస్ యోజన urban two point housing scheme సంబంధించి రెండు లక్షల ఎనభై తొమ్మిది వేలు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ దాదాపుగా మొదటి విడతగా నలభై వేల నూట నలభై ఇల్లు నిర్మించుకోవడానికి అయితే కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం నిర్మించడం జరిగింది. అలాగే ఇప్పుడు మనకి ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ హౌసింగ్ స్కీమ్ సంబంధించి మనకి సొంత స్థలం అంటే మీకు స్థలం అనేది ఉండాలి. స్థలం ఉంటే మాత్రమే ఇల్లు నిర్మించుకోవడానికి అవకాశం ఉంది. స్థలం లేకుంటే మటుకు ఇవ్వరనమాట. స్థలం ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ స్కీమ్ అనేది వర్తిస్తుంది. అలాగే స్థలం ఉండాలి, వాళ్ళ పేరు మీద ఎటువంటి ఇల్లు ఉండదు. అలాగే స్థలం ఉన్న ఉన్నట్టుగా మీకు ఒక డాక్యుమెంట్ అనేది కంపల్సరీ ఉండాలి. ఆ డాక్యుమెంట్ ఉంటేనే మాత్రమే మీకు సచివాలయానికి అవకాశం ఉంటుంది. సో వీటి యొక్క ఫుల్ డీటెయిల్స్ అనేవి ఒకసారి మనం చూద్దామండి ఈ వీడియోలో. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో మీకు మళ్ళీ క్లారిటీగా చెప్తున్నాను, మనకి రెండు విభాగాలుగా అయితే ఇవ్వడం జరిగింది. సో మనకి ప్రధానమంత్రి ఆవాస్ యోజన urban two point O housing సంబంధించి రెండు లక్షల ఎనభై తొమ్మిది వేలు అయితే ఇవ్వడం, అది పట్టణాల వాళ్ళకి. గ్రామాల్లో ఉన్న వాళ్ళకి రెండు లక్షల యాభై వేలు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అది ఏ విధంగా ఎన్ని విభాగాలుగా అమౌంట్ ఇస్తారని చెప్పేసి కూడా క్లియర్ గా మెసేజ్ చేశాను. ఇది కూడా ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామాల్లో నిర్మించుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సొంత స్థలం ఉంటే మాత్రమే ఇల్లు నిర్మించుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము సొంత స్థలము ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ అవకాశం అయితే కల్పించనుంది. మనకి రెండు లక్షల యాభై వేలు అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ఇక్కడ మనకి ప్రధానంగా వీటి యొక్క అర్హతలు ఏంటని కూడా క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. సో మనకి ముఖ్యంగా ఈ స్కీమ్ అనేది రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వము అలాగే కేంద్ర ప్రభుత్వము సమానంగా అమౌంట్ అయితే సిక్స్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ పరంగా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మనకి గడువు అనేది నవంబర్ ముప్పై వరకు అయితే ఇవ్వడం జరిగిందండి. సో సాయం అనేది రెండు లక్షల యాభై వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో పేదలకు ఇల్లు నిర్మించడం కోసము ఈ ఆర్థిక సాయం అనేది గవర్నమెంట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇది మనం సచివాలయంలో కానీ అలాగే సొంతంగా మనకి ఒక యాప్ అయితే ఉంటుందండి. సో మనకి P M A Y Gramin and two point O అని చెప్పేసి ఒక యాప్ అయితే ఉందో ఆ యాప్ లో కూడా మనం అప్లై చేసుకోవచ్చు. సో అవసరమైన పత్రాలు ఖచ్చితంగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు కలిగి ఉండాలి. వీటితో పాటు స్థలం యొక్క డాక్యుమెంట్ అనేది కంపల్సరీ ఉండాలి. ఆ డాక్యుమెంట్ ఉంటే మాత్రమే మీరు ఏపీ హౌసింగ్ సంబంధించి ఇల్లు నిర్మించుకోవడానికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీటితో పాటు బ్యాంక్ వివరాలు, అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటోస్ అనేది కంపల్సరీ ఉండాలి. ఆయుష్ యోజన గ్రామీణ స్కీమ్ హౌసింగ్ సంబంధించి కావాల్సినటువంటి అర్హతలు ఏంటంటే సొంత స్థలం కంపల్సరీగా ఉండాలి, ఓన్ ల్యాండ్ అనేది ఉండాలి. అలాగే వాటితో పాటు డాక్యుమెంట్ అనేది ఉండాలి. అలాగే ఇల్లు కట్టుకోలేకపోయినటువంటి వారికి మాత్రమే అవకాశం అర్హులు. అంటే మీరు స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి మాత్రమే అర్హులు అని చెప్పేసి క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఖచ్చితంగా ఉండాలి. అలాగే వార్షిక ఆదాయం అనేది మీ యొక్క ప్రభుత్వం ఏదైతే గైడ్ లైన్స్ ఇచ్చిందో దానికి అనుగుణంగా ఉండే విధంగా చూసుకోవాలని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఇది సచివాలయంలో మీరు నవంబర్ ముప్పై లోపల అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగిందండి. సో మీకు ఇక్కడ ప్రతి ఒక్క డేటా అనేది చెక్ చేయడం అయితే జరుగుతుంది. చెక్ చేసినాకనే అంటే మీకు సొంత స్థలం ఉందా లేదా అని చెప్పి చెక్ చేయడం జరుగుతుంది. ఒకవేళ సొంత స్థలం ఉండి ఏమైనా ఇల్లు ఉందా అని చెప్పి చెక్ చేయడం జరుగుతుంది. అలాగే సొంత స్థలం ఉండి డాక్యుమెంట్ లేకుండా కూడా మీకు జస్ట్ కొంతమందికి వీలునామా పత్రం అయితే ఉంటుంది. అలాంటి వాళ్ళకు అనర్హులు అన్నమాట. డాక్యుమెంట్ కంపల్సరీగా ఉండాలి, మీ పేరు మీద రిజిస్టర్ అయిన డాక్యుమెంట్ అయితే ఉండాలి, ఉంటే మాత్రమే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ మనకి సర్వేర్లు మరియు ఇంజనీర్ అసిస్టెంట్ వాళ్ళు అయితే చెక్ చేయడం జరుగుతుంది. అలాగే మనకి జియో ట్యాగింగ్ కూడా ఉంటుందండి. ఖచ్చితంగా జియో ట్యాగింగ్ ద్వారానే ఈ హౌసింగ్ అనేది నిర్మించడం జరుగుతుంది. సో మనకి నిధులు అనేది ఏ విధంగా విడుదల చేస్తారంటే బేస్ మట్టం బిల్ వచ్చేసరికి అరవై వేల రూపాయలు అయితే రిలీజ్ చేస్తారు. అలాగే లెంటల్ వచ్చేసరికి మనకి లెంటల్ దశ వచ్చేసరికి అరవై వేల రూపాయలు అయితే రిలీజ్ చేస్తారు. అలాగే స్లాబ్ దశ వచ్చేసరికి మనకి అరవై వేల రూపాయలు, అలాగే లాస్ట్ కంప్లీట్ అయిన తర్వాత మనకి డెబ్బై వేల రూపాయలు అయితే రిలీజ్ చేస్తారు. టోటల్ గా మనకి రెండు లక్షల యాభై వేలు అయితే మనకి అమౌంట్ అయితే ఈ ఏపీ హౌసింగ్ సంబంధించి అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ హౌసింగ్ స్కీమ్ సంబంధించి రెండు లక్షల యాభై వేలు అయితే స్థలం ఉన్న వాళ్ళకి మాత్రమే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందన్నమాట. సో ఈ విధంగా అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో ఇది జియో ట్యాగింగ్ ద్వారా మాత్రమే చేయడం జరుగుతుందండి. సో అలాగే మనకి ఈ పథకం యొక్క ప్రయోజనం ఎందుకంటే పేద ప్రజలకు ప్రతి ఒక్కరికి ఇల్లు కలని నెరవేర్చాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మందికి డౌట్స్ రావచ్చు అండి. సో సొంత స్థలం ఉంటేనేనా వచ్చేదంటే ఖచ్చితంగా సొంత స్థలం ఉన్న వాళ్ళకి మాత్రమే అప్లై చేసుకోవాలని క్లియర్ గా మనకి జీవోలు అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఆ జీవో కూడా ఇక్కడ మీకు డిస్ప్లే మీద చూపిస్తాను చూడండి. సో ఈ విధంగా అయితే మనకి అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో మరొకసారి చెప్తున్నానండి, సో అర్బన్ వేరు అలాగే గ్రామీణ వేరు అనమాట. సో అర్బన్ లో వచ్చేసరికి మనకి పట్టణాలలో అంటే అర్బన్ అంటే పట్టణాల్లో వచ్చేసరికి రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ మొదటి విడతగా నలభై వేల నలభై న- అక్కడ మొదటి విడతగా నలభై వేల నూట నలభై ఇళ్ళని శాంక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణలో సంబంధించి సొంత స్థలం ఉన్న వాళ్ళకి మాత్రమే అప్లై చేసుకునే విధంగా కూటమి ప్రభుత్వం అలాగే ఈ అప్డేట్ అయితే తీసుకుంది. ఇదండి వీడియో అప్డేట్. వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. జై హింద్.